తిరుగుతామన్నా మనం అనుకుంటారు. అక్షరార్థంగా అవన్నీ తొడుక్కోమని కాదు అక్కడ చెబుతుంది. నీతిని మైమరవుగా ధరించుకో, సత్యమును దట్టిగా కట్టుకో, సిద్ధ మనసును జోడు తొడుక్కో, రక్షణయను శిరస్త్రాణం పెట్టుకో, వాక్యమును ఖడ్గం పట్టుకో, విశ్వాసాన్ని డాలుగా పెట్టుకో. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
స్తోత్రం కలుగునుగాక.
వీటితో అపవాది వేసేటువంటి అగ్ని బాణములను ఆర్పుటకు శక్తి పొందుతావు అని సర్వాంగ కవచమును గురించి మాట్లాడాడు.
వీటితో అపవాది వేసేటువంటి
ఎందుకు ఇంత ఇచ్చాడు? ఎందుకు అనవసరంగా రాశాడా గ్రంథంలో? అది రాయల అవసరమై రాశాడు. రాసే ముందు ఏం చెప్పాడో తెలుసా? మీరు పోరాడుతున్నది శరీరులతో కాదు నా బిడ్డలారా, మీరు పోరాడుతున్నది అదృశ్య రూపుడుగా ఉన్న శత్రువు.
పోరాడుతున్నది శరీరులతో కాదు నా బిడ్డలారా, పోరాడుతున్నది అదృశ్య రూపుడుగా ఉన్న శత్రువు రూపుడుగా ఉన్న శత్రువు ఉన్నాడు.
అదృశ్యంలో ఉన్నాడు వాడు, వాడు మీ మీద యుద్ధం చేస్తున్నాడు, మీరు వాడితో పోరాడాలి.
వాడు మీ మీద యుద్ధం చేస్తున్నాడు.
కాబట్టి మీ యుద్ధోపకరణములు ఆత్మ సంబంధమైనవి. వాక్యమనే ఖడ్గమును పట్టుకొని, వీడని విశ్వాసమును కట్టుకొని, వాక్యమనే ఖడ్గమును పట్టుకొని, వీడని విశ్వాసమును కట్టుకొని, అపవాది తంత్రములను అణగద్రొక్కుదాం, అంధకార క్రియలను అణచివేయుదాం. అపవాది తంత్రములను అణగద్రొక్కుదాం, అంధకార క్రియలను అణచివేయుదాం. రక్షణనే శిరస్త్రాణం ధరించెదము, నిరీక్షణ కలిగి మనము సాగిపోదము. రక్షణనే శిరస్త్రాణం ధరించెదము,
నిరీక్షణ
కలిగి మనము సాగిపోదము. వెను తిరిగి చూడక, విశ్వాసం వీడక, వెను తిరిగి చూడక,
విశ్వాసం వీడక
సాగిపోవాలి, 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 సాగిపోవాలి. యేసు వైపు చూచుచు పందెములో ఓపికతో.